రాయచోటి నియోజకవర్గానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు బలపరిచిన అభ్యర్థి, స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీకాంత్ రెడ్డి గారికి ప్రచారంలో భాగంగా గాలివీడు మండలం నూజివీడుకి రావడం జరిగింది. ఇంటింటి ప్రచారం ఒక పక్క చేస్తున్నాము. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు గడిచిన 5 సంవత్సరాలు అన్ని వర్గాల వారికి అత్యంత ప్రీతిపాత్రులై సంక్షేమ కార్యక్రమాలు అందించే దాంట్లో, అభివృద్ధి కార్యక్రమాలు చేసే దాంట్లోనే అయితేనేమి, ఈ నియోజకవర్గానికి సంబంధించి వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయడం కూడా జరిగింది. ఆయనకు ధన్యవాదాలు ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో కూడా ఇదే రీతిలో జగన్మోహన్ రెడ్డి గారి సహాయ సహకారాలతో తప్పకుండా ఈ నియోజకవర్గాన్ని కరువు పీడిత ప్రాంతమైన రాయచోటి నియోజకవర్గాన్ని ఖచ్చితంగా అన్ని విధాలుగా ఆయన మద్దతుతో ఆదుకొని అన్ని కార్యక్రమాలు కూడా పూర్తి చేసేదానికి మేమందరము కలిసికట్టుగా పనిచేస్తాము. ఈ ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించాల్సిన బాధ్యత మనకుంది. ప్రతి పేదవాడికి కూడా రాజశేఖర రెడ్డి రూపంలో ఆరోగ్యశ్రీ కార్యక్రమం కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ లాంటి మహోన్నతమైన కార్యక్రమాలు పెట్టి పేదరికం ఏ రకంగా పారదోలాలని చెప్పి ప్రయత్నంలో భాగంగా వాళ్ళు చేసిన కృషి ఈరోజు ఫలితాలు ఇచ్చే పరిస్థితులు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గారు రెండు అడుగులు ముందుకేసి ఇంకా ప్రయోజనాలు ఎక్కువగా ఇవ్వడంతో పేదరికం దరిదాపుల్లో లేకుండా పోయే పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఇంకొక అవకాశం జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాలా, ఆయన మద్దతు తెలిపిన శ్రీకాంత్ రెడ్డిని మనం ఈ ప్రాంతంలో గెలిపించుకోవాలా. అత్యధికమైన మెజార్టీని ఈ పార్లమెంట్లో మనం ఈ కాన్స్టిట్యున్సీ నుంచి ఇవ్వాలని మీ అందరినీ కూడా అభ్యర్థిస్తూ, తప్పకుండా అందరూ కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. గ్రామాల నుంచి 150 కుటుంబాలకు సంబంధించిన వ్యక్తులు, అంటే ముఖ్యమైన లీడర్స్ కొంతమంది మూడు నాలుగు గ్రామాల నుంచి ఈరోజు వచ్చి గాలివీడు మండలంలో వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. వాళ్ళందరూ కూడా సంపూర్ణంగా మద్దతు ఇస్తారు. భవిష్యత్తులో ఇంకా చాలా కుటుంబాలు చేరే పరిస్థితులు ఉన్నాయి. తప్పకుండా ఇవన్నీ వర్కౌట్ చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
రమేష్ రెడ్డి అన్న గారు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో 2 రోజుల క్రితం పార్టీలో చేరడం, అన్న అన్ని రకాలుగా వైఎస్ఆర్సీపీ విజయానికి కృషి చేస్తున్న చాలా సంతోషదాయకం. సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్నటువంటి కుటుంబంగా ఎంతో మందికి ఎన్నో మంచి పనులు చేయడమే కాకుండా ఎంతో మందికి సహాయ సహకారాలు రమేష్ అన్న ఈరోజు పార్టీ రావడం మా వైసీపీ నాయకులు అంతా కూడా చాలా ఆనందపడుతున్నారు. అలాగే అందరినీ కూడా సహకారం అందించి అందరం కలిసికట్టుగా పార్టీ విజయానికి కృషి చేయాలని చెప్పి అన్న పిలుపునివ్వటం, ఆ రకంగా అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసడం జరుగుతోంది. హృదయపూర్వకమైన కృతజ్ఞతలు రమేష్ అన్న గారికి తెలియజేస్తూ భవిష్యత్తులో ఇలాగే కలిసి పనిచేస్తాం. క్యాడర్ ఎవ్వరూ కూడా పోటీలు పడి నిరుత్సాహపడద్దండి. ఏ ఒక్కరు కూడా ఇబ్బందులు రాకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. అదే రకంగా ఈ నియోజకవర్గం ఇంకా పూర్తి స్థాయిలో అన్నకున్నట్టు అవగాహన, ఇంతకాలం నాకున్నట్టు అవగాహన రెండింటిని కలుపుకొని పూర్తి స్థాయిలో ఈ నియోజకవర్గానికి ఏ చేయాలన్నటువంటి సంకల్పంతో ఉన్నామో అవన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు నూజివీడు కస్బాలో డోర్ డోర్ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వచ్చినటువంటి అందరి నాయకులకు, అలాగే అన్నతో పాటు పార్టీలో చేరినటువంటి వివిధ స్థాయి నాయకులకు అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ భవిష్యత్తులో ఎన్నికల తర్వాత కూడా ఇదే రీతిలో ఆప్యాయత, అభిమానంతో అందరూ కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.